వాటర్ చూడండి ఎలా ఉంది. అసలు ఎటు వెళ్ళటానికి లేదు. ఆ కట్ట మీద పిల్లలు పెట్టే వాళ్ళు ఎట్టున్నారో తెలియట్లేదు. నయనతార ఎక్కడుందో తెలియదు. మూడు మెట్లు అయితే మనకి ఇంట్లోకి వచ్చాయి.
వచ్చేస్తాయి.
ఆ మూడు మెట్లు
ఇదిగోండి హెలికాప్టర్ కూడా, హెలికాప్టర్లు కూడా తిరుగుతుంది. ఇదిగో బోట్లు ఇలా వెళ్తున్నాయి. రోడ్ల మీద బండ్లు తిరగాల్సిన బోట్లు తిరుగుతున్నాయి. ఈ కడుక్కోవడానికి నీళ్ళు లేవు కదా, కిందకు వచ్చి దీంతో కడుగుతున్నారు. ఆ నీళ్లతోనే ఈ డబ్బ
ఈ ప్లేట్లు అన్నీ కొట్టుకుపోయినాయి. చిందులు చెప్పున్నాను మళ్ళీ.
చూడు మమ్మీ కాలు కింద
బుడ్డి ఏంది బుడ్డి?
పిల్లలకి చూడండి, వెనకాల డ్యాన్స్లు వేస్తా వస్తున్నారు.
వాటర్ చూడండి ఎలా ఉంది. అసలు ఎటు వెళ్ళటానికి లేదు. ఆ కట్ట మీద పిల్లలు పెట్టే వాళ్ళు ఎట్టున్నారో తెలియట్లేదు. నయనతార ఎక్కడుందో తెలియదు. సగం పిల్లలు అయితే అది ఆ డాబాలో ఉన్నారు.
ఈ డాబాలో ఉన్నారు.
పిల్లలు ఇబ్బంది లేదు. నీళ్ళు చూడండి కాస్త కొంచెం తగ్గిందంతే, ఎక్కువేం తగ్గలేదు.
నీళ్లు చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఈ ఇల్లు చూడండి ఎలా మునిగిపోయిందో.
జాగ్రత్త ఫోన్. రాత్రి నిద్ర లేదు, ఏం లేదు.
ట్రాన్స్ఫార్మర్ మునిగిపోయింది. ఇక్కడ కార్ పార్కింగ్ మునిగిపోయింది. ఇదిగోండి ఇది కనపడుతుంది చూసారా, ఇది గేటు.
గేటే కనపట్ల,
ఇది గేట్. ఇది గేట్ పైన లైట్లు ఉంటాయి కదా, ఈ గేట్ పైన లైట్లు అంటే నీళ్ళు తగ్గినాయి ఇప్పుడే కొద్దిగా.
లైట్లు అన్న కనిపిస్తున్నాయి అంట. మాకు ఇంట్లోకి రావటానికి మూడు మెట్లు, మూడు మెట్లు ఎక్కినట్టయితే ఇంట్లోకి
ఇంకొక ఇంకొక ఈ గ్యాప్ నుంచి ఈ గ్యాప్కి ఇంకొక మూడు మెట్లు అయితే పైకి ఎక్కేస్తాయి.
జాగ్రత్త ఫోన్ కాస్తనే మూడు మెట్లు అయితే మనకి ఇంట్లోకి వచ్చాయి.
వచ్చేస్తాయి.
ఆ మూడు మెట్లకు రాకముందే కాస్త తగ్గుతున్నాయి అండి, పర్లేదు. ఇంట్లోకి వస్తాయేమో మళ్ళీ అనుకొని ఆలోచించాను నేను.
అసలు చూడండి, అసలు ఇల్లులన్నీ మునిగిపోయినాయి. ఇదిగో ఈ ఇల్లు మునిగిపోయింది, ఈ ఇల్లు మునిగిపోయింది, ఆ వాళ్ళ ఇల్లులు మునిగిపోయినాయి. అసలు మరీ దారుణం.
రాత్రి నుంచి పిల్లలు అరుపులు
అందరేమో డాబాలు ఎక్కేసారు.
ఏం చేయాలి.
చూడు ఇప్పుడు నీళ్ళు ఇటు వెళ్ళిపోతున్నాయి మమ్మీ, బయటికి వెళ్తున్నాయి, ఇంకా రోడ్డు ఎక్కుతుంది.
అవును.
ఇదిగో ఈ నేలల్లో పడవలు కూడా తిరుగుతుంది. పడవ వస్తుంది, నాకు చూపిస్తాను. పడవ పడవ అటు సౌండ్ వస్తుంది.
అది
ఇది ఇలా తెలిసిన వాళ్ళు అయితే బోట్లు పిలిపించుకుంటున్నారు. ఇదిగోండి హెలికాప్టర్ కూడా, హెలికాప్టర్లు కూడా తిరుగుతుంది. ఇంక తెలిసిన వాళ్ళేమో ఇలా బోట్లు తీసుకొని వచ్చి బోట్లలో వెళ్తున్నారు. బాగా అత్యవసరం ఇంకో ఒడ్డుకి వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు. చూడండి ఇటు ఇటు కూడా బోట్లు వస్తున్నాయి. ఇదిగో బోట్లు ఇలా వెళ్తున్నాయి. రోడ్ల మీద బండ్లు తిరగాల్సిన బోట్లు తిరుగుతున్నాయి.
మూడు రోజుల తరువాత.
హనమ్మ హాయ్ చెప్, హనమ్మ హాయ్ చెప్.
అక్కడ మా మమ్మీ ఏం చేస్తుందంటే ఇందాల పిల్ల వరద నీళ్లు మొత్తం పోయాక, బా ఏంది ఇది, వరద నీళ్లు మొత్తం పోయాక ఇంకేం చేశారు, ఈ కడుక్కోవడానికి నీళ్ళు లేవు కదా, కిందకు వచ్చి దీంతో కడుగుతున్నారు. ఆ నీళ్లతోనే ఈ డబ్రాలన్నీ కడిగేస్తున్నారు. ఇవి రైస్ రెడీ చేశారు. ఇప్పుడు కుక్క పిల్లలకి రైస్ పెడతానికి వెళ్తున్నాం. ఏ పిల్లలు ఎక్కడ ఉన్నాయో తెలియదు, అందరిని ఎతకాలి ఇప్పుడు పిల్లల్ని. కొంత పిల్లలు అయితే ఎక్కడున్నారో తెలుసు, కానీ కొంతమంది తెలియదు ఎక్కడ ఉన్నారు. హనీ, హనీ ఇటు హాయ్ చెప్. నీళ్ళలో ఏం చేస్తున్నావు నువ్వు? మమ్మీ పిల్ల ఏం చేస్తున్నావు మమ్మీ నీళ్ళలో? పిల్లకేం పని అంట? మూడు రోజుల నుంచి కింద దిగలేదని ఆనందం ఇప్పుడు వచ్చింది. మూడు రోజుల నుంచి పైన ఉందిగా. ఏయ్, ఆట ఆడుతుంది మమ్మీ. వరద అయిపోయాక ఇలా ఉంది పరిస్థితి.
सब है ना, वो रहना दो, वो कुछ नहीं है, वो सब ले जाओ।
ఇక్కడ ఇస్త్రాకులు వేసి పెడదాం పిల్లలకి.
ఇదిగో
అన్నం అక్కడ పెడతాం.
हाँ हाँ ठीक, ले जाओ तो
ఈ ప్లేట్లు అన్నీ కొట్టుకుపోయినాయి.
ठीक।
హిందీలో చెప్పున్నాను అమ్మాయి.
हाँ
ప్లేట్స్ అయినా ప్లేట్ కానాకా ప్లేట్ చల్ గయా.
हाँ, वो तो सब चला गया हम।
పానీకి
वो कोट भी चल गया ना,
हाँ वो सब चला गया, नहीं है सब, वो उधर चला गया बाहर।
उधर चल गए.
हाँ, इसीलिए लोग को बंद आया हुआ।
నాకు నాకేమీ హిందీ రాదు కానీ అర్థమైంది కొద్దిగా.
మాట్లాడుగా బాగా.
మా ఏంది మాట్లాడేది, ఆయన మాట్లాడింది తిరిగి మాట్లాడే.
వాళ్ళకి అక్కడ పెడతా పట్టు.
వాళ్ళకాడ పెడదాంలే. వాళ్ళు చూడు ఎలా చూస్తున్నారు మమ్మీ పాపం. మమ్మీ వీడున్నాడు.
నల్లది అక్కడే ఉంది, అందరూ ఉన్నారు. ఇంకొక అమ్మ అయితే బ్రౌన్ అమ్మ దానికి
బ్రౌన్ అమ్మాయి నాకు కనిపించలేదు, ఇంకో బ్రౌన్ అమ్మాయి. ఏ బుడ్డి నువ్వు అడుగు పో తిను.
ఐదు క్యాన్ తీసుకున్నా
అమ్మ బుడ్డమ్మ వీళ్ళందరూ మమ్మీ.
ఈ క్యాన్ తీసుకుని రా, తల్లి అక్కడ పెడతా వీళ్ళందరికీ ప్లేట్లు.
ఎందుకంటే తల్లి ఒప్పుకోదు.
అదే అందుకని
పా పిల్లలందరూ సేఫ్గా ఉన్నారు, అది చాలు మమ్మీ. అసలు ఈ కొట్టు ఎలా కొట్టుకుపోయింది మమ్మీ?
ఇంకో గుడ్డిది లేదురా.
కొట్టు
ఎరా గోడలే పగిలిపోతుంటే దానికి
ఈ ఈ కొట్టు అంట ఇటు సైడ్ మూల కొట్టుకుపోయిందంట ఈ రోడ్డు చివరికి.
ఇయ్యత అయిద్దేమో చూద్దాం, బాగుంటే అన్నం లేదనుకుంటా.
అది మమ్మీ అదే ఆ రోడ్డు చివరి ఎటు ఉంది మరి? ఆ రోడ్డు చివర అటు ఒక్కటే ఉంటుంది.
నన్ను వెళ్ళి వాళ్ళకి పెట్టిరాపో అన్నం.
ఇదిగో ఇది ఏడే ఈడేడికే వచ్చాడుగా.
నల్లమ్మకు కూడా పెట్టిరాపో. నల్లమ్మ పెట్టేసి ఒక్కసారి విజిలై. ఇంకో బ్రౌన్ అమ్మ లేదు.
సరే దా నేను వచ్చేసా, వచ్చేసా. మీరు ఇన్ని రోజులు ఏడ ఉన్నారు బుడ్డి? దాన్ని రైట్రా.
ఎడదిన్ను రా. నువ్వు ఎందుకు వచ్చావురా బయట? అమ్మా నువ్వు వచ్చావా? దా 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 వెళ్దాం దా. ఏ ఎంత అరితే ఆకలితో తింటుంది అది.
తిను తిను, సర్లే నువ్వు తిను, నేనేమన్నా తిను.
ఈ లారీ ఎవరిది ఎలా కొట్టేసింది? అయ్యి అమ్మా ఈ ఈ పిల్లలు మిగతా వాళ్ళు లేరు మమ్మీ, ఎటు వెళ్ళారు మొత్తానికి.
బ్లాక్ అమ్మోళ్ళు ఇద్దరూ లేరు. అదే అదిగో దాని పిల్లలు.
అంటే ఇది మొత్తం మునిగిపోయింది కదా. ఇంకోటి మమ్మీ, ఆ కొట్టని చూసా, ఆ బండిని చూసావా? అయ్యూబ్ బండి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొట్టుకుంటూ వచ్చింది ఎక్కడికి అది.
అవునా?
వాళ్ళ ఇల్లేమో ఆ గ్రీన్ కలర్ బిల్డింగ్ ఉంది చూసావా అటు సైడ్, అక్కడ నుంచి ఎడదా కొట్టుకుంటూ వచ్చేసింది అది ఆ బండి.
అదిగో బుడ్డి అంటే కమ్మ రావాలి, తెల్లమ్మ రావాలి.
అమ్మ పరిగెత్తుకుంటూ వస్తుంది. దా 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 అమ్మ ఇస్రాకుల్లో పెట్టేలే, అటు బఫే ప్లేట్లని కొనుక్కుందాంలే. కానీ
ఏమైంది? ఏం జరిగింది మనకి? మూడు రోజుల్లోనే అల్లాడిచ్చింది.
అందరు బిల్డింగ్లు ఎక్కేశారు మమ్మీ, పిల్లలందరూ బిల్డింగ్ ఎక్కేసి ఉన్నారు
అదే
వీళ్ళంతా.
పిల్లలందరూ ఇక్కడికి వచ్చారు. నేను చెప్పాను అమ్మ తప్పుకుంటే వీళ్ళందరూ అక్కడ వాళ్ళు. ఇదిగో నేను చెప్పాను అది అక్కడికి వచ్చిందిరా అని చెప్పాను నేను. ఇది నేను ఇవాళ
భలే ఉన్నారు.
ఈ మాత్రం అయిపోయింది మన దగ్గర ఈ అపార్ట్మెంట్లో పెట్టినాను పోయి.
వస్తానని చెప్పాను నేను. అమ్మ వద్దులే సార్, నేను తీయను.
బా నీళ్ళు మొత్తం పోయాయి.
నేనే సన్నీ వీళ్ళని తరమన్నాను నేను.
ఇదిగోండి ఇక్కడైతే నీళ్ళు మొత్తం పోయినాయి. ఒక మూడు రోజుల తర్వాత పోయినాయి.
కాసేపు పిల్లలు ఉండు,
రేపు తీసుకొద్దాం మళ్ళీ. ఉందన్న మందులు ఉన్నాయి, తీసుకొస్తే కొడి ఒకసారి కొట్టానుకో పైన పురుగులన్నీ పోతాయి.
ఉన్నాయి మందులు ఉన్నాయి, పోతాయి పురుగులు ఏముండవు.
అది అట్ట తయారైద్ది మొత్తం, అగో దానిలాగా తయారైద్ది.
అదేలా అర్థమైంది.
ఇంకోటి ఏళ్ళలోని పెద్దది ఉందిగా మీ దగ్గర, అది అక్కడే ఉంది, రావట్లేదు అది.
ఎక్కడుంది?
అదిగో వాళ్ళకాడ వీళ్ళందరినీ అక్కడే జోజ్ చేశాను, వాళ్ళకాడ ఉంది, రావట్లేదు. అది తీసుకురావా, లోపలే ఉంది. ఇప్పుడు వీళ్ళే ముగ్గురే పట్టుకొని వచ్చింది.
అవును
ఏమను?
ఇదిగోండి నీ పిల్లతో ఈ చిన్న పిల్లలు వచ్చేసేమో ఇది బుడ్డిది వచ్చింది.
కాస్త పిల్లల్ని చూసుకోండి వెళ్ళేటప్పుడు.
పిల్లేది
వాళ్ళు పెట్టే ఉంటారు
రాకీ గాడు వచ్చాడు, ఇది వచ్చింది.
వాళ్ళిద్దరు కనపడలే. ఇక్కడ తల్లి పిల్లలు ఉన్నారే, బ్రౌన్ అమ్మోళ్ళు, వాళ్ళు ఎవరూ లేరు, అక్కడ ఉన్నట్టున్నారు సన్ని.
నీళ్ళు మొత్తం పోయినాయి, నీళ్ళు మొత్తం పోయినాయి. మమ్మీ నిన్న అటున్నారు మమ్మీ, చూశాను కొంతమంది. అమ్మా అన్ని పాల ప్యాకెట్లు అనుకుంటా మమ్మీ అవి ఆటోలో, అన్ని పాల ప్యాకెట్లు పెరుగు ప్యాకెట్లు అన్ని పంచడానికి తీసుకెళ్తున్నారు. అవి పాలు కానీ పెరుగు కానీ అవన్నీ పంచడానికి తీసుకెళ్తున్నారు.
మనుషుల కోసం అయితే అన్ని తీసుకెళ్తున్నారు, కనీసం కుక్క పిల్లల కోసం అయితే ఒక్కళ్ళని ఇంత ఇస్తారు అని చెప్పి ఒక్కళ్ళు కూడా ఇవ్వట్లేదు ఇక్కడ.
నాన్న వీళ్ళ పిల్లలు లేరు.
ఏ ఇది చూడు మమ్మీ కాలు కింద.
బుడ్డి ఏంది బుడ్డి, ఇవాళంతా ఈ జాగారమే సరిపోతుంది. ఇంకా చాలా మంది ఉన్నారు.
ఆ రోడ్లో ఒక ఆంటీ పెట్టిద్ది, ఆ లారీ ఉన్న రోడ్లో. వీళ్ళకి ఇబ్బంది లేదని నేను అనుకుంటున్నా. మొన్న నాకు ఆ అన్న కూడా చెప్పాడు కదా.
దమ్మ.
అది ఎంతమంది ఉన్న ముగ్గురేనా?
ఇది కొట్టుకొచ్చినట్టుంది మ్యాట్.
ఆ అవును, ఇది కొట్టుకొచ్చింది.
ఈ డాబా పైన ఉన్నట్టున్నారు.
ఆహా, ఈ కొట్టుకొచ్చే కాదు మమ్మీ, ఇక్కడ లోపల టెంట్ టెంట్ హౌస్ ఉంది చూసావా? ఈ టెంట్ హౌస్లో ఇవన్నీ ఉంటాయి కదా మ్యాట్లు వీళ్ళ దగ్గర, అదే ఇది.
వెళ్ళిపోదు ఇటు నుంచి ఇటు తీసుకెళ్ళిపోదాం పిల్లలు పూర్తి అయిన తర్వాత.
ఆ? ఆహా వద్దు, ఆ పూర్తి అయ్యాక ఇప్పుడు వద్దు, పిల్లల్ని లేడే ఉంచుదాం.
ఆ పూర్తి అయిన తర్వాత అటే అటు అప్పటి వరకు ఇక్కడే.
అమ్మో ఇప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళకూడదు, ఇప్పుడిప్పుడే నీళ్ళు పోయినాయి.
అవును ఇప్పుడే వద్దు, నేను కూడా అనేది ఆ తర్వాత, ఎందుకంటే అక్కడ జనాలు ఉంటారు కాబట్టి.
దా ఇదిగో మమ్మీ, పిల్లలందరూ తల్లిళ్ళిద్దరు ఎలా తెచ్చా వాళ్ళు ఎంత ఇలాగే ఉన్నారు మమ్మీ.
అరే ఇక్కడ ఎవరు పెట్టారు అన్న పిల్లలకి.
అమ్మా ఇదిగో ఆడొచ్చేసి నేను బిస్కెట్లు పెట్టా మమ్మీ, ఎవరో పాపం బిర్యానీలు తీసుకొచ్చి పెట్టారు మమ్మీ, ప్యాకెట్లు
పద. పెట్టారు ఇదిగో కనపడుతుంది దమ్మ అందుకత్తున్నారా.
ప్యాకెట్లు పెట్టారు పిల్లలకి. చూడండి వెనకాల డ్యాన్స్లు వేస్తా వస్తున్నారు. తొందరకంటే ఆగి పెట్టు మమ్మీ ఏడు ఇంకా. అమ్మ ఇంక లోపలికి వెళ్ళక. ఆ ఆగు, ఇదిగో అన్నం పెట్టారు పిల్లలకి, అన్నం పెట్టారు మమ్మీ, వీళ్ళు తినలా కానీ.
పెరుగన్నాలు తినరుగా వాళ్ళు తక్కువ.
ఇప్పుడు ఇదిగో పెరిగి అన్నమే తింటారు లేదో.
తొమ్మిది మంది ఉన్నారుగా, అంటే గుడ్డు కలిపానమ్మా పిల్లల కోసం.
ఆ ఉన్నారు మమ్మీ, తొమ్మిది మంది పిల్లలు, ఎందుకు లేరు చూడు.
అందుకత్తదా తల్లులు ఇద్దరు.
ఇది చిన్న కొత్త ఉంది, ఇద్దరు తల్లులు ఇద్దరు పిల్లలు.
అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ దా ఇట్రా, నీకోసం ఏడ్ చేసి అక్కడ పిల్లల్ని నేను కాపాడలేకపోయా బుడ్డమ్మ. ఏం చేస్తుందమ్మా?
అమ్మా పట్టా ఇది,
పట్టాలు చూడు, రెండు పట్టాలు ఉన్నాయా నువ్వు?
పట్టాలు పీకేశారు మమ్మీ, పీక్కొని వెళ్ళిపోయారు
రెండు.
పట్టాలు. ఆ రెండు పట్టాలు పీక్కొని వెళ్ళిపోయారు పిల్లల పట్టాలు. నిన్న ఉంది మమ్మీ, నిన్న అయితే పట్టాలు ఉన్నాయి. ఎందుకంటే నిన్న నేను వచ్చాను కదా బిస్కెట్లు పెడతానికి, నిన్న అయితే నిన్నైతే ఉంది పట్ట.
ఎందుకు ఇలా చేస్తున్నారు? పిల్లల పట్టాలు కూడా తీసుకొని వెళ్ళిపోతున్నారు మరి ఎంత దుర్మార్గంగా. వర్షం వచ్చినా చేసినా వాళ్ళే ఉంటారులని చెప్పి పట్టా పని వాళ్ళకి ఖర్చు చేసి ఎంత అయినాయి ఆ రోజు
ఐదు వందలు ఓన్లీ పట్టాలకే.
ఓన్లీ పట్టాల వరకే.
అదిగో ఏ పట్టా, మీడియం సైజ్ పట్టా,
మళ్ళీ కొసలు నేను అయిపో ఆటో ఛార్జ్ ఆ రోజే నాకు రెండు వేల దాకా అయిపోవాలా ఆటోకి వీటికి పాలు కాకోకుండా.
సింపుల్గా.
మళ్ళీ మన పై ఎత్తున అంటే దగ్గర దగ్గర మన ఖర్చు మొత్తం ఆ రోజు ఒక్క రోజుకి మూడు వేలు అయింది. ఏది పాల ప్యాకెట్లు ఇవన్నీ దొరకటం రేట్లు ఎక్కువ తీసుకున్నారు అందరూ.
అదే
పాల ప్యాకెట్లు రేట్ తక్కువ అన్నారు కదండి, రేట్ ఎక్కువ పాల ప్యాకెట్లు.
పాల ప్యాకెట్ వచ్చేసి మామూలు కొంటేనేమో లీటర్ వచ్చేసి వంద రూపాయలు తీసుకున్నారు. దా అమ్మ ఏంది అదే ఇప్పుడు పెరుగన్నం తినట్లేదు, ఎవరు తినట్లేదుగా.
ఇక్కడ పెడతాను పెరుగన్నం అనేసి, చికెన్ కలవలేదు ఎక్కువ ఇక్కడ పెడుతున్నా,
ఆ వద్దు ఇక్కడ పక్కన పెట్టేసి వాళ్ళే తినేస్తారు ఆకలి వేసినప్పుడు.
అదే ఇక్కడే పెడుతున్నా నాన్న.
ఆకలి వేస్తే వాళ్ళే తింటారు.
బాగుంది.
మా పట్టా బలా కట్ చేసుకొని వెళ్ళిపోయారు మమ్మీ.
బిస్కెట్లు కూడా ఉన్నాయి, బిస్కెట్.
ఇందులో
వీళ్ళు బిస్కెట్లు బాగా తిన్నారు నిన్న.
అదే అదే అందులోనే
ఇంక పదండి.
ఉమ్, ఆట ఆడుతు
ఇదిగో మన పీట రండి. ఇదిగో పీట మీద కూర్చుంటారు. కొట్టుకొస్తున్నట్టు
ఆ, అవును. ఉమ్, కూర్చో.
వాళ్ళే తెచ్చారు.
వీళ్ళంతా ఎవరు మమ్మీ? ఎక్కడోళ్ళు వీళ్ళంతా?
ఏమో మరి.
ఏరియా లోపల ఉండేవాళ్ళేమో.
అవును, ఇటు నుంచి
ఆ ఏరియాలో నీళ్ళు ఉన్నాయిగా, అటు నుంచి ఇటు వచ్చేసినట్టు ఉన్నారు.
సరే వాళ్ళు.